తిలక్ వర్మ జీవిత చరిత్ర గురించి తెలుసుకోవాల్సిన సమయం ఆసన్నమైనది. హైదరాబాద్ స్ట్రీట్స్ దగ్గర నుంచి ఇండియన్ సూపర్ స్టార్ దాకా ఎలా ఎదిగాడన్నదే ఈ కథ. తిలక్ వర్మ తెలుగుడని తెలుసు, హైదరాబాద్ కుర్రోడని తెలుసు, కానీ తను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ తెలుసుకోవాలి, తను ఫైనాన్షియల్గా ఎంత స్ట్రగుల్ అయ్యాడో తెలుసుకోవాలి, తన కోచ్ ఎంత సహాయం చేశాడో తెలుసుకోవాలి, తన లైఫ్ ఎక్కడ మొదలైంది, ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, అసలు ఐపీఎల్ తన కెరీర్ని ఎలా చేంజ్ చేసింది, ఈరోజు పాకిస్తాన్కి చుక్కలు చూపించి ఒక సూపర్ స్టార్గా ఎలా ఎదిగాడు అన్నదే ఈ కథ. ఇంకా అసలు కథలోకి వెళ్తే తిలక్ వర్మ హైదరాబాద్లోని పుట్టి పెరిగాడు. సో తను మాత్రం ప్రతిరోజు క్రికెట్ ప్రాక్టీస్ చేయాలంటే ఎన్నో కిలోమీటర్లు ప్రతిరోజు డైలీ ప్రాక్టీస్ కోసం వెళ్తూ ఉండేవాడు. ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లం ఫేస్ చేసేవాడు. కానీ ఏ రోజు క్రికెట్ ప్రాక్టీస్ చేయటం అస్సలు ఆపలేదంట. అతని యొక్క డెడికేషన్, అతని యొక్క ప్యాషన్ చూసి తన కోచ్ చాలా ఇంప్రెస్ అయ్యాడు. ఇతనికి ఎలాగైనా సపోర్ట్ చేయాలి అని ఫైనాన్షియల్గా ప్రాబ్లం వచ్చిన ప్రతిసారి చైల్డ్హుడ్ టైంలో తన కోచే మొత్తం తనకి సహాయం చేస్తూ నిలిచేవాడంట. ఈరోజు తిలక్ వర్మ కల నెరవేరింది అంటే దానికి కారణం ఫైనాన్షియల్ ఇంత ప్రాబ్లం ఉన్నా చైల్డ్హుడ్లో వాళ్ళ కోచ్ చేసిన సహాయం వల్లే. తిలక్ వర్మ ఇలా అద్భుతంగా ఆడుతున్న సమయంలోనే after shining in local matches Tilak Varma తన డెబ్యూ ఇచ్చేశాడు హైదరాబాద్ తరఫున. ఒక్క ఫార్మెట్లో కాదు, 3 ఫార్మెట్స్లో తన డెబ్యూ ఇచ్చాడు 2018 to 19లో. అండ్ అలాగే ఇతని పర్ఫార్మెన్స్ అద్దరగొట్టడంతో వెరీ సూన్ చాలా తక్కువ టైంలోనే అండర్-19 వరల్డ్ కప్కి టీమిండియా తరఫున అండర్-19 వరల్డ్ కప్కి సెలెక్ట్ అవ్వటం, అక్కడ కూడా తన ఇంటూ ప్రూవ్ చేసుకొని అంచెలంచెలుగా ఎదుగుతూనే వస్తున్నాడు. దీనికి మెయిన్ కారణం ఏదన్నా ఉంది అంటే తన యొక్క ఫియర్లెస్ బ్యాటింగ్ స్టైల్ అండ్ ఎంత క్విక్గా ఏ గ్రౌండ్ అయినా ఈజీగా అర్థం చేసుకొని అక్కడి నుంచి అద్దరగొట్టేస్తాడు. చాలా తక్కువ టైంలోనే తన బ్యాటింగ్కి ప్రతి ఒక్కళ్ళు ఎలివేషన్ ఇవ్వటం మొదలెట్టేశారు. ఈ ఎలివేషన్ ఎక్కడ దాకెళ్ళిందంటే ఇండియన్ టీంలో తనకంటూ ఒక స్థానం దక్కించుకునే దాకెళ్ళింది. 2023లో టీమిండియాకి డెబ్యూ ఇచ్చాడు. టాప్ స్కోరర్గా మిగిలాడు టీమిండియా తరఫున. వెస్టిండీస్ పై డెబ్యూ ఇచ్చిన మ్యాచ్ మాత్రం ఇది అస్సలు లైఫ్లో మర్చిపోలేడు. అండ్ అలాగే యంగెస్ట్ మ్యాచ్ విన్నర్ ఎవరైనా ఉన్నారు అంటే ఆన్ that time Tilak వర్మనే. ఇలా జరుగుతున్న సమయంలో ఐపీఎల్ అనేది తన కెరీర్లోకి ఒక భాగంగా వచ్చింది. కానీ ఐపీఎల్ తన లైఫ్ని మొత్తం చేంజ్ చేసేసింది. 2022లో ముంబై ఇండియన్స్ వాళ్ళు తిలక్ వర్మని తీసుకున్నారు. టాలెంట్ని హంట్ చేయటంలో, టాలెంట్ని వేటాడటంలో ఎవరైనా ఉన్నారు అంటే అది ముంబై ఇండియన్సే. ముంబై ఇండియన్స్లో అడుగుపెట్టిన తర్వాత సెకండ్ మ్యాచ్లోనే 33 బాల్స్కి 61 రన్స్, ఊర్ర మాస్ హిట్టింగ్, అది బ్రూటల్ హిట్టింగ్ అని చెప్పొచ్చు. అలా ముంబై ఇండియన్స్ వాళ్ళైతే కాలర్ ఎగరేసుకునే పర్ఫార్మెన్స్ చేసేవాడు. ముంబై ఇండియన్స్ వాళ్ళు కాలర్ ఎగరేసుకునే లెక్క తిలక్ వర్మ పర్ఫార్మెన్స్ ఇచ్చేశాడు. అలా తన కెరీర్ అయితే ఐపీఎల్ దూసుకెళ్లిపోతుంది ముంబై ఇండియన్స్ తరపున. ముంబై ఇండియన్స్కి ఒక మంచి మిడిల్ ఆర్డర్ దొరికాడు అని అనుకున్నారు. ప్రతి మ్యాచ్లో కన్సిస్టెన్సీ అంటే ఏంటో చూపిస్తూ ప్రతి మ్యాచ్ ఆడుతూనే వస్తున్నాడు, అద్దరగొడుతూనే వస్తున్నాడు. ముంబై ఇండియన్స్కి బ్యాక్ బోన్ లెక్క మారిపోయాడు. ఒకవైపు చూస్తే ఎక్స్పీరియన్స్ లేదు, కానీ ఎక్స్పీరియన్స్డ్ ప్లేయర్స్ ఉన్న టీం ఏదైనా ఉంది అంటే అది ముంబై ఇండియన్స్. రోహిత్ శర్మ ఆధ్వర్యంలో తిలక్ వర్మ అయితే చాలా షైన్ అయ్యాడు. రోహిత్ శర్మ కూడా అంటూ ఉండేవాడు, Tilak Varma is the future star అని అంటూనే ఉన్నాడా. కానీ ఈరోజు సూపర్ స్టార్ అయి నిలిచేశాడు. డొమెస్టిక్లో ప్రూవ్ చేసుకున్నాడు, అండర్-19లో టీమిండియా తరఫున ప్రూవ్ చేసుకున్నాడు, ఐపీఎల్లో తనింటూ ప్రూవ్ చేసుకున్నాడు. ఇంకా టీమిండియాకి ఇంటర్నేషనల్ క్రికెట్ ఫార్మేట్లో డెబ్యూ అవ్వటమే తనకి పెండింగ్ ఉందని ఫిక్స్ అయినట్టున్నాడు. 2024లో T20 cricket ఫార్మేట్లో తన మొట్టమొదటి సెంచరీని నమోదు చేసుకొని I am the super star, I am the future అని ప్రతి ఒక్కరికి తెలిసేలా వాళ్ళ పేరెంట్స్ అయితే ప్రౌడ్గా ఫీల్ అయ్యే లెక్క చేసిండు. ఆ తర్వాత కొన్ని అప్ అండ్ డౌన్స్ వచ్చేసాయి. కానీ ఆ తర్వాత మళ్ళీ సూర్యకుమార్ యాదవ్ తన పొజిషన్ని సాక్రిఫైస్ చేసి తిలక్ వర్మని వన్ డౌన్ పంపించేశాడు. కానీ అప్పుడు వరకు తిలక్ వర్మలో ఉన్న ఒక కోణమే చూసాం. ఎప్పుడైతే వన్ డౌన్ వచ్చాడో విరాట్ కోహ్లీ స్థానం వన్ డౌన్ అంటూ ఉంటారు. అలా విరాట్ కోహ్లీ లెక్క పర్ఫామ్ చేయడం స్టార్ట్ చేశాడు తిలక్ వర్మ. వన్ డౌన్ దిగి బ్యాక్ టు బ్యాక్ సెంచరీస్, ఇలా బ్యాక్ టు బ్యాక్ సెంచరీస్ కొట్టి ప్రతి ఒక్కరిని మెస్మరైజ్ చేసేసాడు Tilak Varma in T20 cricket format. Tilak Varma అంటే ఒక గుర్తింపు వచ్చింది, తెలుగోడంటే ఒక గుర్తింపు వచ్చింది. కానీ దేశమంతటా ఇంటర్నేషనల్కి తెలియాలి కదా తిలక్ వర్మ తెలుగోడని, వాడి యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది అని ఎంచుకున్నాడు. పాకిస్తాన్ని రౌండ్ చేశాడు. రౌండ్ చేసి రప్ప రప్ప ఆడించేశాడు. ఫైనల్స్ అంటే ప్రెజర్ లేదు, ఫైనల్స్ అంటే భయం లేదు. అలాంటి ప్రెజర్ మ్యాచ్లో కూడా ఒకవైపు శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్, అభిషేక్ శర్మ లాంటి ఇన్ఫార్మ్ బ్యాట్స్మెన్స్ అందరు వికెట్స్ పైన అలాంటి టైంలో కూడా ప్రెజర్ లేకుండా ఆడాడు చూడండి తిలక్ వర్మ, అద్దర కొట్టేశాడు. 69 రన్స్తో పాకిస్తాన్కి 69 ఏంటో బాగా చూపించాడు పొజిషన్. అలా తిలక్ వర్మ అంచెలంచెలుగా ఎదుగుతూ ఇలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఫైనాన్షియల్గా వాళ్ళ కోచ్ సపోర్ట్ చేస్తూ ఈరోజు ఒక సూపర్ స్టార్గా నిలిచాడు. టీమిండియా పరువు కాపాడేంత ఆ రేంజ్కి వెళ్ళిపోయాడు తిలక్ వర్మ.